మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో కంటా చౌరస్తా వద్ద టి బి జి కే ఎస్ బి ఓర ఎస్ ఆధ్వర్యంలో ధర్నా. ధర్నాలో పాల్గొన్న బెల్లంపల్లి మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య, సింగరేణి కార్మికులు మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ సైట్ విజిట్ పేరుతో సింగరేణి టెండర్లలో అవినీతి జరుగుతుంది అని చిన్నయ్య ఆరోపించారు. సిబిఐ వెంటనే విచారణ జరపాలన్నారు. సింగరేణి సంస్థతో రాజకీయ వ్యాపారం చేయవద్దు అన్నారు. సింగరేణి మీద ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ మనవడి సంతోషం కోసం ఫుట్బాల్ ఆటకి వంద కోట్ల రూపాయలు సింగరేణి నిధులను వృధాగా ఖర్చు చేశాడు. ఇప్పుడు అక్రమ టెండర్లతో వారి అనుచరులతో సింగరేణిలో కుంభకోణం, కార్మికుల కష్టం తింటే కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టమే అన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇరవై వేల రిటైర్డ్ కార్మికులకు సింగరేణిలో ఉద్యోగ అవకాశం కల్పించారు. సింగరేణి కార్మికుల పట్ల, సింగరేణి పట్ల టీబీజీకేఎస్ బి ఓర ఎస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందన్నారు. రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ బెల్లంపల్లిలో ముప్పై నాలుగో వార్డులో కారు గెలుస్తుంది. మా బెల్లంపల్లి ప్రజలు అన్ని గమనిస్తున్నారు. స్థానికంగా ఉంటున్న నా దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు పెడతాం బెల్లంపల్లిలో అని చెప్పి కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అబద్ధాల హామీలతో ఓట్లు వేసుకుని హైదరాబాద్కే పరిమితమైన ఎమ్మెల్యేను, కాంగ్రెస్ కార్యకర్తలను రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారు. బీఆర్ఎస్ తరపున స్థానిక మాజీ శాసనసభ్యునిగా బెల్లంపల్లిలో మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నానని అన్నారు. అలాగే ఖచ్చితంగా సింగరేణి అక్రమ టెండర్లపై సిబిఐ విచారణ జరపాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య, టీబీజీకేఎస్ సభ్యులు, సింగరేణి కార్మికులు, పట్టణ సమన్వయ కమిటీ చైర్మన్ ఎరకల సుందరయ్య, పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ బత్తుల సుదర్శన్, మాజీ ఎంపీపీ సుభాష్ రావు, పట్టణ అధ్యక్షులు నూనేటి సత్యనారాయణ, యువజన అధ్యక్షులు సబ్బని అరుణ్, మైనార్టీ పట్టణ అధ్యక్షులు అలీబాయ్, సీనియర్ నాయకులు గద్దల ధర్మేందర్, మణి, సాయి, బాలు, రాహుల్, మల్లేష్ మరియు తదితర నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుద్యోగులనే కావచ్చు, సంబంధ వర్గాల ప్రజలను కూడా ఏ విధంగా మోసం చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం, మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నది ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంకొక రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అన్ని దోచుకొని పోయి వాళ్ళ ఈ ప్ర- ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు మరియు వాళ్ళ బంధువులు, వాళ్ళ మంత్రులు కూడా కూడబెట్టుకొని ఇలా మనల్ని మొత్తం ఎండగట్టే విధానం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రా బెల్లంపల్లి పట్టణంలో ఈ వేదికగా బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో జరగబోయేటువంటి స్థానిక సంస్థలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి సింగరేణి కాదు, ఈ సంబంధ వర్గాల ప్రజలను, నిరుద్యోగులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి గురుకులాలను మరి అన్నిటిని అన్ని వర్గాలను కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి మరొకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఏ డిపార్ట్మెంట్ను కూడా వదలకుండా ఈ తెలంగాణకు మణిహారం లాంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డలందరినీ కాపాడుతున్నటువంటి సింగరేణి తల్లిని కూడా వదలకుండా ఇవాళ కోల్ బ్లాక్లు ఏదైతే ఉన్నాయో టెండర్లలో పూర్తి అవినీతిమయం చేస్తూ ఇవాళ వారి మంత్రులకు కావచ్చు, వాళ్ళ అనుచరులకు కావచ్చు, లేకపోతే వాళ్ళ బావమరిదికి, వాళ్ళ బంధువులకు ఇవాళ దారాదత్తం చేయడానికి ఇవాళ ఎక్సెస్ పేరు మీద ఇంత గతంలో ఎక్కడైనా ఏ టెండర్లైనా, ఆర్ఎన్బిలో టెండర్లైనా, పంచాయతీరాజ్లో టెండర్లైనా, నేషనల్ హైవేలో టెండర్లైనా, ఎక్కడ టెండర్లైనా పారదర్శకంగా టెండర్లు వేస్తే పది పైసలు, పదిహేను పైసలు, ఇరవై పైసలు లెస్సుకు పోతాయి. ఆ లెస్సుకు పోయినప్పుడు ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో మళ్ళీ ప్రభుత్వానికి కావచ్చు, ఆ సింగరేణి సంస్థ కావచ్చు, అవి లాభం జరుగుతుంది. కానీ ఆ విధంగా కాకుండా ఇవాళ ఎక్సెస్ పేరు మీద వాళ్ళ అనుచరులకు వేల కోట్ల రూపాయలు దోచిపెట్టడానికి వారు ఏదైతే ఈ మంత్రులు ఉన్నారో, అనుచరగణం ఏదైతే ఉన్నదో వాళ్లకు దోచిపెట్టడానికి వేల కోట్ల రూపాయలు ఇవాళ సింగరేణికి నష్టం చేస్తూ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల బిడ్డలకు నష్టం చేసే విధంగా కార్మికులకే కాకుండా ఇవాళ కార్మికుల బిడ్డలకు, అట్లాగే కార్మి సింగరేణి మీద ఆధారపడి ఉన్నటువంటి ఏదైతే వ్యాపారాలు చేసుకు చేస్తున్నటువంటి ఈ వ్యాపారుల మీద కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రజల మీద కావచ్చు, వీళ్ళందరికీ నష్టం జరిగే విధంగా పూర్తిగా ఈ సింగరేణి ఈ తెలంగాణ రాష్ట్రానికి.